మహాగణుడు, అద్వితీయుడు, బలశూరుడు, సైన్యములకు అధిపతియగు దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ ఆహ్వానము పరసంబంధమైన ఆహ్వానంగా ఉంటుంది. పరిశుద్ధుడైన ఈ ఆహ్వానం మీకు అందించడమే కాకుండా పరసంబంధమైన దేవుడు ఈ మాటలు మీరు వినాలని మేము ఆహ్వానిస్తుంటున్నాం. ఆహ్వానం దేని గురించి అంటే ఏదో ఒక డిన్నర్ మీకు పెట్టాలని, లంచ్ పెట్టాలని, ఇంకా ఏదో పెట్టడానికి కాదు. కానీ ఈ ఆహ్వానము ఆత్మ సంబంధమైన విషయాలు మీరు విని, లేదా ఆత్మ సంబంధమైన జీవాహారాన్ని మీరు తీసుకొని ఆత్మీయులుగా బలపరచబడి ఆత్మ దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క క్లుప్త సందేశాలు మీ మధ్యకు తీసుకొని వస్తున్నా. ఒకవేళ మీరు అవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇతరులను కూడా మీరు ప్రోత్సహించమని తెలియచేస్తూ ఉంటా ఉన్నాము. ఇదిలో మరి ఒక టైటిల్ మీ మధ్యకు తీసుకొని వస్తున్నాము. నా మాట వినకపోతిరి. ఇది ఎవరో పలికిన మాట కాదండోయ్. సర్వాధికారి అయిన దేవుడు, బలశూరుడైన దేవుడు, సైన్యములకు అధిపతి యొక్క దేవుడు, అధికారం కలిగిన దేవుడు అంటున్న మాట, నా మాట వినకపోతిరి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో 7వ పుస్తకం, 66 పుస్తకాలు ఒకే స్థలంలో ఇమిడి ఉంటా ఉన్నాయి. ఈ 7వ పుస్తకం న్యాయాధిపతులు అన్న మాట కనిపిస్తూ ఉంది. ఇంగ్లీష్లో జడ్జెస్ అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. రాజులు రాకముందున ఇశ్రాయేలు ప్రజలను న్యాయాధిపతులు వారు ఏలినట్లు కూడా వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. They had judges. వారి మధ్య ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు అవన్నీ తీర్చడానికి వారు న్యాయాధిపతి దగ్గరికి, ఒక ప్రవక్తనే కావచ్చు, ఇంకెవరో కావచ్చు, న్యాయాధిపతి దగ్గరికి న్యాయం గురించి వెళ్తూ ఉండేవారు. ఈ న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక తమ ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉండినారు. ఎవరు చెప్పినా పట్టించుకోకుండా వారు ఇష్టానుసారంగా జీవించే సమయంలో పరిశుద్ధుడైన దేవుడు ఇశ్రాయేలు ప్రజలను వారిని శత్రువు చేతికి అప్పగించాడు, లేదా ఫిలిష్తీయుల చేతికి వారిని అప్పగించినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఈ న్యాయాధిపతులు 6వ అధ్యాయము వచ్చే సమయానికి ఆ సమయంలో వారి మీదికి శత్రువు బలమైన సైన్యముతో రావడం మనము చూస్తూ ఉంటున్నాం. సామెతల గ్రంథం 7వ పుస్తకంలో అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది.
యెహోషువ గ్రంథమైన తర్వాత న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో మొదటి వచనంలో ఈ విధంగా ఉంది: ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. దేవునికి విరోధంగా తప్పు చేసినప్పుడు ప్రభు వారిని మరి అయిన చక్కని మార్గానికి తీసుకొని రావడానికి వారిని మిద్యానీయులకు అప్పగించినట్లు మనం చూస్తాం. మిద్యానీయులు అంతా వారి యొక్క తోటలే కావచ్చు, వారి పొలాలే కావచ్చు, వారి పశువులను అన్నిటినీ వారు నాశనం చేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆఖరికి కిందికి వచ్చే సమయానికి వారి మీదికి పెద్ద సైన్యంతో యుద్ధానికి కూడా వారు వచ్చి ఆ పొలిమేరల ప్రాంతంలో వారు ఉండినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. ఇక ఇశ్రాయేలు ప్రజల దగ్గర ఏమీ లేదండోయ్. ఒక ప్రక్కనమో గొప్ప సైన్యము ఉంటా ఉంది, వారి దగ్గర ఇంకా ఏమి ఆయుధాలు లేవు, ఏవి కూడా లేవు. అటువంటి పరిస్థితులలో బైబిల్లో ఈ మాట రాయబడి ఉంటా ఉంది. 6వ అధ్యాయములో 6వ అధ్యాయము 6వ వచనం 6:6. మీరు మత్తయి సువార్త 6:6లో అద్భుతమైన మాట ఉంటా ఉంది. న్యాయాధిపతులు 6:6లో ఎప్పుడైతే ఆ పరిస్థితి, ఏం పరిస్థితి, దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి, మిద్యానీయులు వచ్చారు. ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు ఇక ఏ ఆధారము లేదు, దేవుడే వారికి సహాయం చేయకుండా ఉన్నప్పుడు, ఏ దేవుడైతే సహాయకారిగా ఉన్నాడో దేవుడే వారికి సహాయము చేయనప్పుడు, హీన స్థితి కలిగిన దీన స్థితి కలిగినప్పుడు ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టిరి. ఇక ఆధారం ఇంకే లేదు. నీ పరిస్థితి ఒకవేళ ఆ విధంగా ఉందా? ఏ ఆధారం లేదు. అన్ని ప్రయత్నాలు, ఉద్యోగానికి కొరకు అన్ని ప్రయత్నాలు చేశావు, చదువుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశావు, వివాహం కొరకు అన్ని ప్రయత్నాలు చేశావు, ఏ పరిస్థితి కూడా నీకు మరి అనుకూలంగా లేదు, అంత ప్రతికూలంగానే ఉండింది. ఎందుకు ఇంకా ఈ జీవితం అని అనుకుంటున్నావేమో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు, సైన్యములకు అధిపతి యొక్క దేవుడు, ఆయన చూచే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను పరము నుంచి చూచే దేవుడుగా, ఒక ప్రక్క తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను శత్రువుకు అప్పగించిన ఒక దినం ఎప్పుడైనా తిరుగుతారేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. హీన స్థితి వారికి, హీన దశకు వారు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టి, నీ పరిస్థితి ఆ విధంగా ఉంది అని నేను చెప్పటం లేదు. ఓడిపోయిన జీవితంలో ఉంటున్నావేమో, సఫలము కాని జీవితంలో నీవు ఉంటున్నావేమో, ఒక యవనస్తురాలు అంటా ఉంది, వివాహమైన తర్వాత యవనస్తురాలు అంటుంది, నేను ఏ తప్పిదము చేయకపోయినా నా మీద నిందలు పోస్తూ ఉన్నారు, నన్ను అవమానపరుస్తూ ఉంటున్నారు. అమ్మా, మొర వినే దేవుడు ఉంటా ఉన్నాడు, ఆయనకు మొర పెట్టుము ఆయన అంటా ఉన్నాడు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని. గుర్తుపెట్టుకోవచ్చు చక్కగా 33:3 యిర్మీయా గ్రంథం, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఎలాంటి వారికి సహకారము లేనప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి అనే వాక్యం సెలవిస్తాం. ఎప్పుడైతే వారు ఆ దేవునికి మొరపెట్టారో ఆయన వారి మొరను ఆలకించిన దేవుడిగా ఉంటా ఉన్నాడు, స్పందించిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. కానీ అక్కడ ఆయన పలుకుతున్న మాటలు మనం ఒకవేళ 6వ అధ్యాయము 9వ వచనములో చూస్తే ఇశ్రాయేలు ప్రజల గురించి ఈ విధంగా అంటా ఉన్నాడు, ఐగుప్తీయుల చేతి నుండి మిమ్మను బాధించిన వారందరి చేతి నుండి మిమ్మను విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకు ఇచ్చాను. ఎంతో సహాయం చేశాను నేను మీకు, ఆ దేవుడను నేను, యెహోవాను నేనే, అయినా మీరు నా మాట వినకపోతారు. నా పిల్లల వలె నేను మిమ్మల్ని పెంచాను, మిమ్మను ఐగుప్తు నుంచి బయటికి తీసుకొని వచ్చాను, పాలు తేళ్ళు ప్రవహించు దేశానికి మిమ్మల్ని నడిపించారు, కానీ మీరు నా మాట వినకపోతిరి. నీవు ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఒకవేళ యూట్యూబ్లో నన్ను చూస్తావేమో, కానీ నేను మిమ్మల్ని ఎవరిని చూడకపోయినా చూచే దేవుడు పరమందుంటున్నాడు. సహాయకర్త అయిన దేవుడు పరమందుంటా ఉన్నాడు. అవసరతలను తీర్చే దేవుడు పరమందుంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను గురించి ఆయన అన్నాడు, ఇదిగో మీరు నా మాట వినకపోతిరి. నీ పరిస్థితిని బట్టి నువ్వు అనుకుంటున్నావేమో నాకు దేవుడు సహాయం చేయలేదని నీవు అనుకుంటున్నావు, కానీ ఆ దేవుడు నీకు సహాయం చేయాలన్నప్పుడు నీవు దేవుని మాట వినలేదేమో, నష్టపోయావేమో, కానీ దిగులు పడొద్దని చెప్తా ఉన్నాను. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారు ఎప్పుడైతే ఆ దేవునికి మొరపెట్టారో ఆయన స్పందించిన దేవుడిగా ఉంటున్నాడు, వారికి సహాయం చేయడానికి వచ్చిన దేవుడిగా ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు ఈ మోషే అంటాడు, నేను వారిని విడిపించడానికి దిగి వచ్చిన దేవుడను అని పలికిన మాట కూడా మనకు కనిపోతా ఉంది. దీనదశ అంతా కోల్పోయిన స్థితిలో వారు మొరపెట్టినప్పుడు వారి మొర విన్న దేవుడు ఇదినమంటా ఉన్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ దగ్గర ఏమి లేదేమో, ఇక అంత కోల్పోయావేమో, ఎవరినో నమ్ముకున్నావు, నమ్మి ఈ వ్యక్తి నన్ను ప్రేమించాడు, నన్ను పెళ్లి చేసుకుంటే యవనస్తులు అనుకున్నావేమో, ఆ వ్యక్తి నీకు మోసం చేశాడు. ఇంకెవరికో ద్రవ్యం ఇచ్చావేమో, ఇస్తామని చెప్పారు, మోసగించేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభు అంటా ఉన్నాడు, నేను చెప్పినది వినలేదు, కానీ ఇప్పుడు నేను తప్పకుండా నేను మిమ్మలను విడిపిస్తాను అని చెప్పాడు. విడిపిస్తానని మాట ఇచ్చిన దేవుడు కార్యాన్ని చేశారు. ఆనాడు ఎప్పుడైతే వారు మొరపెట్టారో, దేవుడు ఎప్పుడైతే విన్నాడో, ఒక వ్యక్తిని ఏర్పరిచాడు. సామాన్య వ్యక్తి, ఆయన పేరు గిద్యోనట. ఆ గిద్యోను దగ్గరికి దేవుని దూతనే వచ్చేసాడు. పరమందుంటున్న దేవుడు గిద్యోను దగ్గరికి దేవదూతను పంపించేశాడు. వెళ్ళమన్నాడు. వెళ్ళి చెప్పు, గిద్యోనుతో చెప్పు, బలాఢ్యుడా అని చెప్పు. గిద్యోను అంటాడు, నేను ఎక్కడ బలాఢ్యుడను, నా వంశం ఎక్కడిది? ఇదిగో మిద్యానీయులు మమ్మల్ని అంత నాశనం చేసేశారు, అందుకే ఈ గానుగ చాటున నేను దాగుకున్నాను అన్నప్పుడు తర్వాత చాలా విషయాలు ఉన్నాయి. గిద్యోనును ధైర్యపరిచాడు. దేవునికే పరీక్ష పెట్టాడు గిద్యోను. ఇదిగో ఈ విధంగా చేస్తే నేను నమ్ముతాను, నువ్వు ఈ విధంగా చేస్తే నమ్ముతాను అన్నాడు. పరిశుద్ధుడైన దేవుడు ఆ విధంగానే చేశాడు. గిద్యోనుకు ధైర్యం కలిగింది. ప్రకటించారు, రండి, దేవుడు మనకు విజయం ఇస్తాడంట. ఆ దేవుడు తప్పకుండా మనకు విజయం ఇస్తాడంట. మన మొర విన్నాడు, రండి అంటే జనం దాదాపు 30,000 మంది వచ్చారు. ప్రభు అంటున్నాడు, అంతమంది నాకు అక్కర్లేదు, పరీక్ష పెట్టు అన్నాడు. పరీక్ష పెట్టాడు. ఆఖరికి మిగిలింది 300 మంది. అక్కడనేమో మిద్యానీయులు ఇసుక రేణువుల అంటే వారి ఓడలు, వారి ఒంటెలు కానీ అవి కానీ ఎన్నో ఉన్నాయి, ఏమాత్రము సరిపోదు. అది కూడా 300 మందే. ఒక్కడి దగ్గర ఒక్క ఆయుధము లేదండో, ఏ ఆయుధం కూడా వారి దగ్గర లేదు. కానీ ప్రభు అంటా ఉన్నాడు, విజయం ఇస్తాను గిద్యోను, నువ్వు నమ్ము, ఈ 300 మంది చాలయ్యా. వారికి ఆ యుద్ధ కవచాలు అవి ఖడ్గాలు అవన్నీ ఏమీ చెప్పలేదు. విజయం ఇచ్చే దేవుడు అన్నాడు. గిద్యోను, ఒక గిద్యోనుతో అంటాడు, గిద్యోను ఒక కుండ వారికి ఇచ్చేయి, ఒక బూర వారికి ఇచ్చేయి, ఒక దివిటి వారికి ఇచ్చేయి, నేను చెప్పినట్లు నీవు చెయ్యి అంటే గిద్యోను ఆ విధంగానే చేశాడు. ఈ 3 ఆయుధాలే వారు వాడిందంటే ఒక కుండ, ఒక దివిటి, ఒక బూర.
మిద్యానీయులు పారిపోయారండి వారిని చూసి. విజయం ఇచ్చాడు ఆ దినము ఇశ్రాయేలు ప్రజలకు. ఒక్క సామాన్య భయముతో ఉంటున్న ఒక వ్యక్తి ద్వారా వారికి అందరికీ విజయం ఇచ్చిన దేవుడు, నీవు ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా నా పరిస్థితి ఇలా ఉంది, నీవు మహా గొప్ప సైన్యములకు అధిపతి దేవుడవంట, నా అవస్థ ఇలా ఉంటుంది, మొదట నన్ను క్షమించు, లోకరీతిగా జీవిస్తున్నాను, నన్ను క్షమించు, నా హృదయంలోనికి నువ్వు రా, నా అవసరత ఇలా ఉంది అంటే నేను అడగకపోయినా నువ్వు ఇచ్చే దేవుడవని విన్నాను, ఇది నీ దగ్గరికి వస్తా ఉన్నాను, నా పరిస్థితి నువ్వు ముందన్నీ ఎరిగి ఉన్నావు, కానీ అడిగితే ఇస్తావని ఇప్పుడే విన్నాను, నాకు నీవు కావాలి, ఆ ప్రభువుకు నీవు కావాలి, నీకు ఆ ప్రభువు కావాలి. ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి వస్తావో, ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి వచ్చి అయ్యా అంటావో, ఆయన అంటాడట, ఏమి కావాలి నా కుమారుడా? అది వాడు అంత ఆస్తి అంతా నష్టపరుచుకున్నాడు. తండ్రి దగ్గర ఒక కుమారుడు, అన్ని ఇద్దరు కుమారుడు, ఒకడు అంత ఆస్తి అంతా తీసుకొని దేశాంతరము పోయాడు, స్నేహితులతో గడిపాడు, తాగుడు అన్నీ చేశాడు. ఇక ఆహారం కూడా లేకుంటే పందుల పొట్టైనా తినబట్టి అది కూడా దొరకటం లేదు. అప్పుడు తన తండ్రిని జ్ఞాపకం, అయ్యో నా తండ్రి ఇంట పనివారు ఎంత గొప్పగా ఉన్నారు, నేను వెళ్ళి నా తండ్రికి క్షమాపణ చెప్తాను, పనివానిగా ఉంటానండి. దూరం నుంచి చూసిన తండ్రి పరిగెత్తుకొని వెళ్ళి కుమార్ని కౌగలించుకొని మురికి బట్టలతో ఉన్న తన కుమార్ని తీసుకొని వచ్చి శుభ్రం చేసి కొత్త వస్త్రములు ఇచ్చి విందు చేశాడు. ఇది నీవు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు వారిని మిద్యానీయుల నుంచి విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపించడమే కాకుండా ఆయన నీకు సహాయం చేసేది. ఈ దేవుడు సహాయం చేసే దేవుడు, నా పరిస్థితుల నుంచి విడిపించే దేవుడని నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, మీ ప్రజలైన ఇశ్రాయేలు మీ మాట వినలేదని మీరు తెలియచేశారు. నా మాట వినకపోతిరి అన్నారు. అయినా వారిని విడిచిపెట్టలేదు. వారు అడిగిన దాన్ని వారికి ఇచ్చారు. శత్రువు నుంచి విడుదల అడిగారు, విడిపించారు. కోల్పోయినదంతా ఇస్తానని చెప్పారు, ఇచ్చారు. ఇది నేను వాక్యం విన్నవారు ఎందరైతే వారి జీవితాల్లో ఏదైతే మొదటనేమో మీకు దూరం అయిపోయారేమో, దొరకలేదు ఏది కూడా అని, వాక్యానికి, ప్రార్థనకు, దేవుని ఆలయానికి దూరం అయిపోయారేమో. కానీ ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన వారిని మీరు స్వీకరించారని నమ్ముతున్నాం. వారు అడుగు వాటిని ఇస్తారని నమ్ముతున్నాం. అది ఆర్థిక సమస్యనే కావచ్చు, మానసిక బాధనే కావు, శరీర సంబంధమైన బలహీనత కావచ్చు. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి వారి అవసరతలు తీర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించి దీవించునుగాక.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి.